నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో నిర్మాణంలో ఉన్న రాయ్పూర్ విశాఖపట్నం ఎక్స్ప్రెస్ హైవే జాతీయ రహదారి 130 నిర్మాణ పరిధిలో గల సబ్బవరం పంచాయతీ శివారు పెద్దనాయుడుపాళెం నాయుడు చెరువు భూగర్భం సుమారు 2.5 ఎకరాలు విలీనం చేయడంపై రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అలాగైతే ఆయకట్టు పంట పొలాలకు సాగునీరు ఎలాగని ప్రశ్నిస్తున్నారు. ఈ మేరకు స్థానిక మండల పరిషత్ సమావేశ మందిరంలో నాయుడు చెరువు ఆయకట్టు రైతులతో special deputy collector Sitaramaraju, highway project director Rohit, జాతీయ రహదారి site engineer Pavan, contract site engineer Ramakrishna, స్థానిక ఇరిగేషన్ ఏఈ సాయి కిరణ్ రైతులతో చర్చలు జరిగాయి. అధికారులు రైతుల న్యాయ సమ్మతమైన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఈ పెదనాయుడు చెరువుకు సంబంధించి రైతులు పడుతున్నటువంటి వాళ్ళు చెరువు దగ్గర జరుగుతున్నటువంటి పనులు ఆఫ్ చేశారు. ఏ కారణం వల్ల వాళ్ళు ఆపారని దాని మీద మనం ఎంక్వైరీ చేయడానికి ఈరోజు సంబంధితటువంటి శాఖ అధికారులు, ముఖ్యంగా ఇరిగేషన్ చెరువు వారిది కాబట్టి ఇరిగేషన్ వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళ యొక్క అభ్యంతరాలు ఏంటి, వాళ్ళకి ఎటువంటి వర్కులు చేయాలి, చేస్తే పాత చెరువు ఏ విధంగా ఉందో ఆ విధంగా మనము ప్రజలకు ఇబ్బంది లేకుండా రిస్టోర్ చేస్తే ఎలా వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉంటారో ఆ ప్రకారంగా పనులు చేయాలనేది వారి దగ్గర కూడా మనం మాట్లాడటం జరిగింది. అదేవిధంగా రైతులు ఏ విధంగా అయితే సజెషన్ చేశారో గతంలో, దానికి ఏమంటారంటే అలుగు అనేవాళ్ళు, సర్ప్లస్ వీర్ అంటే వీళ్ళు ఇంగ్లీష్లో సర్ప్లస్ వీర్ అంటారు, అలుగు అంటారు.
సర్ప్లస్ అలుగు
ఎక్కువ వచ్చినటువంటి వాటర్ నిండిన తర్వాత బయటికి పోయేదాన్ని వీళ్ళు క్లోజ్ చేశారు. దానివల్ల ఏంటంటే దాని కింద ఉన్నటువంటి ఆయకట్టు సుమారు 90-95 ఎకరాలు దాంట్లో మునిగిపోతుంది. రైతులు చాలా నష్టపోతున్నారు. అది జెన్యున్ కాజ్ రీజన్ అది. కాబట్టి దాన్ని ఇప్పుడు
బాబు ఎవరు మాట్లాడకండి, రికార్డ్ అవుతుంది.
అలుగుని సర్ప్లస్ వీర్ని కట్టేటట్టు వాళ్ళతోటి మాట్లాడటం జరిగింది, అది చేస్తాం. అదేవిధంగా బయట నుంచి జరిపోతుల అక్కడ నుంచి ఏదో పోతుల చెరువు నుంచి ఒక కాలువ సర్వ అంటే ఫీడర్ ఛానల్,
పోతుల చెరువు, పోతుల చెరువు
ఎస్,
దాన్ని కూడా చాలా వైడ్ తగ్గిపోయింది, దాని యొక్క వెడల్పు దాన్ని కూడా క్లోజ్ అయిపోయింది.
అది క్లోజ్ అయిపోయింది సార్.
దాన్ని మళ్ళీ రిస్టోర్ చేసి ఆ వాటర్ దీనికి వచ్చేటట్టు చేయటం. ఇక్కడ నుంచి కింద బొర్రగడ్డ ఉంది కదా, దాంట్లో ఈ వాటర్ అంతా కూడా దాంట్లోకి వెళ్ళేటట్టు ఆ కాలువను కూడా రిస్టోర్ చేసేటట్టు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అవుట్లెట్
మూడోది ఏంటంటే గౌరీ వారు చెప్పిన ప్రకారంగా ఎక్కడైతే మనం 2 ఎకరాల 50 సెంట్లు మనం దీని కింద ఎక్వైర్ చేయడం జరిగింది, తీసుకోవడం జరిగింది రోడ్డుకి పెదనాయుడు చెరువు అంటే పెదనాయుడు చెరువు.
పెదనాటి చెరువు గర్భం, చెరువు గర్భం.
దీనికి సంబంధించినట్టు రెండు అంటే రైతుల యొక్క ఆయకట్టు తగ్గకూడదని వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే 100 ఎకరాలు దాంట్లో ఉంది, ఆ విస్తీర్ణం తగ్గకూడదు కాబట్టి మాకు ప్రైవేట్ ల్యాండ్ని ఎక్వైర్ చేసి చేయమన్నారు. అది వారు నేషనల్ హైవే అథారిటీ వారికి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అది ప్రపోజల్ కూడా ఆల్రెడీ ఉంది, వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గరికి సబ్మిట్ చేశారు, మేము ఎక్వైర్ చేస్తాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని. అది వచ్చిన వెంటనే దాన్ని కూడా ఖచ్చితంగా చేసేసి ఈ చెరువు గర్భాన్ని ఎంతైతే 15 ఎకరాలు ఎంత ఉందో దాన్ని మళ్ళీ యథాస్థితికి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటాం. రైట్. ఇది ఏంటంటే national importance, central government అంటే చేపట్టినటువంటి ప్రాజెక్టు మనం కూడా కోఆపరేట్ చేయాలా అన్నిట్లో.
yeah,
కాబట్టి మనం ఖచ్చితంగా మనకు జరిగే నష్టాన్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి, రిస్టోర్ చేస్తాం. At the same time public purpose కాబట్టి దీన్ని వర్క్స్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం పనులు జరిగేటట్టు మీ యొక్క సహకారం నేను కోరుతున్నాను.
ఏమన్నామంటే రోడ్డుకి మేము వ్యతిరేకం కాదు. ఇరిగేషన్లో ఎంతైతే చెరువు ఉందో అంత చెరువు రైతుల నుంచి ఎక్విజిషన్ చేసి మాకు రీప్లేస్ చేయాలి.
రీప్లేస్ చేయాలి.
అలుగు నిండాక, అదే చెరువు నిండాక
Excess water
water పోయేటట్టు దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పాం. తర్వాత పోతురాజు చెరువు నుంచి వచ్చే ఛానల్ NH 16లో క్లోజ్ అయిపోయింది కాబట్టి అది మళ్ళీ reopen చేసి ఆ నీరుని డైరెక్ట్గా ఈ చెరువులోకి వచ్చేటట్టు, ఈ చెరువు నిండాక కిందకి వెళ్ళిపోయేటట్టు అలా అయినా ఉంటే రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేదనేసి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది.
open outflow.
ఈ రోజు కూడా సారాలకి అదే చెప్పాం.
Okay.
దాన్ని ఆ 3 పాయింట్లు మేము చేస్తాం అనేసి హామీ ఇచ్చిన తర్వాతే ఇప్పుడు ఇక్కడి నుంచి సైట్లోకి వెళ్తామండి.